అవునవును. లేదు, ఇంట్లోనే ఉన్నా నేను. అబ్బా, అబ్బా, ఇంట్లోనే ఉన్నా. అవును. కావాలంటే అన్నకు అడుగు. ఏం లేదు, నా భార్యకి బాత్రూంలో ఉన్నాను అని చెప్పినాను. బాత్రూంలో ఉన్నాడమ్మా అని చెప్పిన చాలు. ఇట్లా వద్దు, వద్దు, వినపడుతుంది.
హలో.
నువ్వు చెప్పేసి.
బాత్రూంలో ఉన్నాడు.
అద్దో, అద్దో, అడుగు అంత కావాలంటే చెప్పునా.
బాత్రూంలో ఉన్నాడు కేడే బాత్రూమ్ ఉన్నాడు.
హలో, తింటి చెప్పునా.
బాత్రూంలో ఉన్నాడు కేడే బాత్రూమ్ ఉన్నాడు.
హలో, తింటివే? అయిపోయిల్లా ఏటికి నా, ఏం లేదు, మా బాత్రూంలో ఉన్నాడమ్మా, కడుక్కుంటున్నాడు అని చెప్పున.
బాత్రూంలో ఉన్నాడు కడుక్కున్నా లేక.
నిజంగా.
బాత్రూంలో ఉన్నాడు కడుక్కున్నా లేక.
నిజంగా బాత్రూంలోనే ఉన్నాను నేను, యాటికి పోలేదు, ఇంట్లోనే ఉన్నాను. ఆ? ఏమి? నా, ఏం లేదు, కడుక్కున్నాడా లేదా అని అడుగుతాను చెప్పు.
కడుక్కుంటా లేక, కడుక్కుంటా లేక.
నీళ్ళు వస్తానే రాలేదా? వస్తానని చెప్పిన.
నీళ్ళు వస్తానే వస్తాను, కడుక్కుంటా లేక.
కడుక్కుంటున్నాడు అని చెప్పు.
కడుక్కుంటా లేక.
ఇంటివే, ఇంట్లోనే ఉన్నా నేను. ఆ? ఏమి? ఏ, ఎట్లొస్తుందో నీకేం లేయే. అయ్యో అనమ్మా, నా ఏం లేదు, గట్టిగా వస్తుంది, నీళ్ళకి వస్తుంది అని. రాత్రి లే, రాత్రి నేను మాత్ర వేసుకోండి. నేను చెప్పేది నువ్వు ఉండు, లైన్లో ఉండు.
నువ్వన్నీ మన సో చెప్పలేదు.
లేదు, లేదు, నేను రాత్రి బేదులు మాత్ర వేసుకోండి, నువ్వు ఏమనొద్దు, మామూలుగా తగ్గిపోయినా బేదులు తగ్గిపోయినా లేమ్మాను.
మన సో చెప్పలేదు. హలో, పేరు లెక్క లెక్క మామూలుగా ఉందిలే.
మామూలు
ఒరే ఒరే, నీ లెక్కల్ని ముక్కలు చేసి కుక్కలకయ్యా. ఎంత దూరం ఆలోచించావురా?
హలో, పేరు లెక్క లెక్క మామూలుగా ఉందిలే.
మామూలు నీళ్ళకి వస్తుంది నేను పెరగన్నం తింటాను అని చెప్పిన.
మామూలు నీళ్ళు వస్తాను పేరు లెక్క. పేరు లెక్క తింటారు దగ్గర లెక్క.
చూసివే, ఇంటివే అన్న, నేను ఇంట్లోనే ఉన్నానే, అన్న దగ్గరే ఉన్నాను. ఆ? నా నమ్మలేదు. ఏడున్నా, ఏడున్నానా?
నేను
నేను ఏడున్నా చెప్పునా?
ఇంట్లో అంటే మేము నమ్మలేము. నేనేం చేయాలా?
ఎక్కడున్నాను? ఏడున్నాను? బాత్రూమ్ ఏడున్నానా?
బాత్రూంలో ఉన్నా లెక్క.
ఏం చేస్తానా? ఏ చెప్పు, చెప్పు, ఏం చేస్తానా?
కానీ పెట్టినా.
అట్లా కదనా, ఏం చేస్తానా చెప్పు, అదొక్కటి చెప్పు.
నేను సో చెప్పలేదు.
అయ్యయ్యో, నువ్వు కడుక్కుంటాను నన్ను చెప్పు, నా నమ్మదరా.
ఇప్పుడు ఎదురుగా ఎదురు కడుక్కుంటాను కన్నా
లే ఉండిద్దో ఇను, చెప్పు చెప్పు.
ఎదురుగా ఎదురు కడుక్కుంటాను కన్నా
లే ఉండిద్దో ఇను, చెప్పు చెప్పు. నా కడుక్కుంటాను నా కడుక్కుంటాను చెప్పునా?
నేను చెప్పను పనా ఆనందం కానీ అంత నమ్మనప్పుడు నీకేం కాదు.
నా అట్లా కాదు, కడుక్కు. అయ్యో, నాదొక్కటి చెప్పు, నమ్మలేదా?
పెట్టు.
బే ఇద్దాం బే, నిజంగా బే, నేను ఆయనకి ఇలా నా నువ్వే మాట్లాడినా, నా చెప్పు, నా కడుక్కుంటాను.
మేము కూర్చున్నానికి కడుక్కుంటాను. ఇంకా మిన్నప్పుడు నేను చెప్తే పెట్టినా.
నా చెప్పునా, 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 నా చెప్పునా? ఇంటివే, నేను చెప్పిస్తానా? నా నేను చెప్పిస్తానా నాన్న?
మేము డీటెయిల్స్ చెప్పినా విన్నప్పుడు ఎవరు చెప్తాను దానికి?
కాదన్నా, నేను నీకు చెప్పిస్తానా నేను?
ఏం చెప్తాను తన విలువ లేక చెప్తే నీకు.
చూడు, ఏమి ఏ ఇస్తానని చూడే నా ఒక్క దూరు చెప్పున, అట్లా గట్టి చెప్పున ఉన్నీలేనా మా ఇంట్లోనే ఉన్నాడు అని చెప్పున చాలు.
నాకు నేను చెప్పండి నా ఫోన్ చేయమంటే ఆమెకి ఇంట్లో ఉన్నాడు బాత్రూంలో ఉన్నాడు, ఇంకా నమ్మనప్పుడు నేను ఏం చేయాలిగా?
ఒక్క దూరు చెప్పు, ఒక్క దూరు చెప్పు, చెప్పు ఇదో
ఇంట్లో ఉన్నాడు బాత్రూంలో ఉన్నాడు అంటే ఆమె నమ్మనప్పుడు ఎవరేం చేస్తారు?
ఒక్క దూరు చెప్పునా వెళ్ళిపోతాను. ఒక్క దూరు చెప్పున బాత్రూంలో ఉన్నాడని చెప్పేసి గట్టిగా చెప్పున.
ఇంకా పోరా నాకు చెప్పొద్దు ఇప్పుడు నన్ను మాత్రం ఇస్తున్నా
హలో, అవునమ్మే ఇంట్లోనే ఉన్నాను. అవునా దూరనా? అవునులే అవునులే. ఆయనకే ఇలా మాట్లాడతావా నువ్వు? నీళ్ళు వస్తానే రాలేదు, అది ఒక్కటి చెప్పునా అబాబా, ఇది ఒక్కటి చెప్పు, ఇది ఒక్కటి చెప్పునా నా గట్టి.
నీళ్ళు వస్తానని చెప్పినా అన్ని చెప్పినా ఆమె విన్నప్పుడు ఏం చెప్తావు? నేను చెప్పండి నాకు ఇటు పెట్టినా నా నీళ్ళు వస్తానని చెప్పినా ఏమి వింటుందా?
మా నీళ్ళు వస్తానే లేమ్మా అని చెప్పునా నా, నువ్వు అంటే చెప్పునా అమ్మ నమ్ముతా. గట్టి చెప్పు చెప్పు, మా నీళ్ళు వస్తానే లేమ్మా.
నీళ్ళు వస్తానా వింటుందా అమ్మా?
ఇది గట్టి చెప్పు, మరసంగా చెప్పునా పాప ఇందు కడుక్కుంటాను అని చెప్పు, బాగా కడుక్కుంటానని లెక్కను చెప్పునా
నీళ్ళు వస్తానా కడుక్కుంటా నీకు పెట్టినా
నా, ప్లీజ్ చెప్పునా.
నాకు ఇటు పక్క
ఏం లేదు అబద్ధం చెప్పే దానికి.
ఏం అబద్ధం చెప్పాలి?
ఓకే హలో, నా ఏం లేదు, నా భార్య అడుగుతాంది, నేను ఇంట్లో బాత్రూంలో ఉన్నానని చెప్పినాను, అట్లా చెప్పున అట్లే బాత్రూంలో ఉన్నాను లేమ్మా అని చెప్పున.
ఎవరు ఏమో కథ.
ఆహా అట్లా కాదు, నేను అబద్ధం చెప్పొచ్చినాను, ఇంట్లోనే ఉన్నాను అని చెప్పినా నా భార్యకి.
మా పిల్లలు బాగా మాట్లాడతారు.
ఏం వద్దులే, ఇంట్లో ఉన్నాను లేమ్మా అని చెప్పు.
ఎవరు నా
నా భార్యనా, నేను ఇంట్లో డ్యూటీ చేసుకుంటానా, మార్కెట్ ఎట్లుందని చూసేకి వచ్చినాను, నువ్వేమనద్దు మా ఉన్నానులేమ్మా ఇంట్లో అని అంతే సార్, ఉన్నానులేమ్మా
ఆయమ్మ ఎక్కడుందో, ఆయమ్మ ఎక్కడుంది?
ఊరికి ఎట్లా చెప్పు చాలంతే.
హలో
ఉన్నానులేమ్మా బాత్రూంలోను,
హలో హలో
గట్టి చెప్పునా. నువ్వు చెప్పే ఉండు, నువ్వు చెప్పే చెప్పే ఉన్నీలేనా, నువ్వు చెప్పేనా వినపడుతుందిలేనా అమ్మకి, నువ్వు చెప్పేయి
హలో హలో. ఉండాలమ్మా బాత్రూంలోను, ఉండాలమ్మా బాత్రూంలోను.
చెప్పేయి. విన్నావా? హలో, ఏం లేదు కడుక్కుంటానులేమ్మా, వస్తానులేను చెప్పు.
కడుక్కుంటుండాలేమ్మా, వస్తాడు.
ఇంటివే బాగుందే నాకు. అయ్యయ్యో నీళ్ళగా నీళ్ళగా వస్తుందో గట్టిగా, నీళ్ళగా నీళ్ళగా వస్తుందో గట్టిగా. నా ఏం లేదు, నిన్న బాగాలేకపోయా నాకు, మా బాగుందిలేమ్మా అని చెప్పునా.
బాగుందిలేమ్మా, బాగుందిలే,
ఒక గట్టి కూర్చుంటాను అని చెప్పునా, నా గట్టి కూర్చుంటాను అని చెప్పునా, అది ఒకటి చెప్పునా,
బాగుందిలేమ్మా, బాగుందిలేమ్మా.
గట్టి కూర్చుంటాను అని చెప్పునా, కడుక్కుంటాను అని చెప్పునా.
కడుక్కుంటున్నాడులేమ్మా.
వస్తాను. హలో విన్నావా? ఏ ఇంట్లోనే ఉన్నా నేను. ఆయనకి ఇలా నా ఒక చెప్పు, గట్టిగా చెప్పేసి, గట్టిగా చెప్పు.
అయ్యో అమ్మా బాగుండాలేమ్మా, మక్కం కడుక్కుంటున్నాడు, బాత్రూంలో ఉండాలేమ్మా, కడుక్కుంటున్నాడు,
బాత్రూంలో ఉన్నాడు, కడుక్కుంటున్నాడు వాళ్ళు. ఉన్నాడు, ఇంట్లో ఉన్నాడు అన్న, బాత్రూంలో ఉన్నాడు,
ఇంట్లో ఉండాలేమ్మయ్యా, బాత్రూంలో ఉండాలే.
బాత్రూంలో ఉన్నాడు అన్న. బాగుందిలే, గట్టి కూర్చుంటాను అన్న,
బాగుందిలేమ్మా, గట్టి కూర్చుంటున్నాడు, కడుక్కుంటున్నాడు.
కడుక్కుంటున్నాడు. వస్తానులేమ్మా.
వస్తాలేమ్మయ్యా,
ఇంటివే, ఇంట్లోనే ఉన్నానే, టీవీ చూసుకుంటా. ఏమి కారం మురుగులు కానీ తిన్నాను రాత్రి, అందుకే కడుపులో బాగలేదు. దో అన్నగాని ఉన్నాడు. దో
బాగుందిలేమ్మయ్యా, బాత్రూంలో కూర్చున్నాడు,
రాత్రి కారం మురుగులు తిన్నానులేమ్మా, తగ్గింది. కారం మురుగులు తిని చెప్పు, నాకు ఎవరు చెప్పను.
కారు మురుగులు తిన్నాడు, బాగుందిలేమ్మయ్యా.
రాత్రి అన్న, రాత్రి కారం మురుగులు తిన్నాడు.
రాత్రి
చెప్పునా చెప్పునా పాప లైన్లో ఇంకో తూరు చెప్పునా.
పునాప ఆయమ్మ డైరెక్ట్గా
దో ఉండు, రాత్రి కారం మురుగులు తిన్నాడమ్మా, అందుకే అట్లుంది కడుపులో, కడుక్కుంటానులేమ్మా అని అంతే, ఇంకంతే.
బాగుండాలేమ్మయ్యా. అది వస్తాను ఉండు తాను.
నా అట్లా కాదనా. హలో ఉండు, నా అట్లా కాదు, నువ్వు ఏమనద్దు. ఆ బాబా కారం మురుగులు చేసిపోయింది, మా కారం మురుగులు తినిన దానికి నేను చెప్పేది నా కారం మళ్ళా బాబు నమ్మదనా మాటలు కనుక్కుంటుంది.
ఆయమ్మ ఏమనుకోదు, పోతావా అవి ఏరే వాళ్ళతో చేపించుకో.
ఏమనద్దు మా కారం
కాదు మనం చెప్తే ఎట్లా రాజు, అవి ఇట్లాంటివి చెప్తాడు అప్ప.
ఏమనద్దు, కారం మురుగులు తిన్నాడమ్మా అందుకే అతని కడుపులో బాగలేదు అని అంతే.
మా కారమరుగులు తిన్నాడమ్మా, కడుపులో బాగలేదు అందుకే కడుక్కుంటున్నాడు అమ్మయ్య.
కడుక్కుంటున్నాడు, కడుక్కుంటున్నాడు. ఇంటివే పెరుగన్నం తినాలా? పెరుగన్నం తింటే తగ్గుతుంది.
పని సమయం నీకు పెరుగానే తిన్నాడమ్మయ్య,
అయిపోయలే చెప్పు, ఇది ఒకటి చెప్పు. పెరుగన్నం తింటే తగ్గదు, కారం మురుగులు తింటేను గట్టిగా వస్తుంది చెప్పు.
కారమరుగులు తింటే బాగుంటుంది అంటమ్మా.
खत्म, bye bye, tata, good bye, गया।
మాత్రలు వేసుకున్నాడు, గట్టిగా వస్తాను అన్నాను. నో గట్టిగా వస్తుంది లేను,
మాత్రలు వేసుకుంటాలేమ్మా, గట్టిగా వస్తుంది.
కడుక్కుంటున్నాడు అని చెప్పునా? ఏదో ఒకటి చెప్పునా?
గట్టిగా వస్తుందిలేమ్మయ్యా.
బాత్రూంలోనే ఉన్నాడు అని చెప్పు.
బాత్రూంలో ఉండాలి, బాత్రూంలో ఉండాలేమ్మయ్యా.
గట్టి చెప్పు, గట్టి చెప్పు, గట్టిగా గట్టిగా నాకు కొద్దిగా చెప్పు, నాకు కొద్దిగా చెప్పునా, కొద్దిగా కొద్దిగా చెప్పునా.
అయ్యో ఇంకంతే సమయం పనుకోంటిని. బాత్రూంలో ఉండాలేమ్మయ్యా, కడుక్కుంటుండాలే.
కడుక్కుంటున్నాను, కారం మురుగులు తిన్నాడు చెప్పునా, చెప్పునా చెప్పునా, ఒక తూరు చెప్పునా.
తీయప్ప నీ పాసనని ఇంకేం చెప్పిండే పొద్దాక కారం మురుగులు తిని దానికి అట్లయిందిలేమ్మయ్యా, ఏం కాలేదులేను.
కారం మురుగులు తిని దానికి అట్లా అయింది అని చెప్పునా. ఏం కాలేదు, పెరగన్నం వద్దు తినకూడదు అని ఒక్క తూరు బాగలేదని చెప్పునా.
నీ పాసన పొద్దు ఆ పిల్లని బాగాలేదులేమ్మయ్యా, బాత్రూంలో ఉన్నాడు.
బాత్రూంలో ఉన్నాడు, కడుక్కుంటున్నాడు, కడుక్కుంటున్నాడు అన్న.
అయ్యో.